అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీ ఆర్థిక కష్టాలన్నీ చిటికలో తొలగించే ఒక శక్తివంతమైన హనుమంతుడి మంత్రాన్ని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ హనుమంతుడి మంత్రాన్ని కనుక మీరు చెప్పుకున్నట్లయితే మీకు ఎలాంటి సమస్యలు, బాధలు ఏవి కూడా ఉండవు. అలానే డబ్బుకి సంబంధించిన సమస్యలు, ఆర్థిక పరమైన సమస్యల నుంచి సులువుగా బయటపడతారన్నమాట. అది కూడా కొద్ది రోజుల్లోనే మీరు బయటపడతారు. కాబట్టి ఏమాత్రం కూడా లేట్ చేయకుండా అసలు ఆ మంత్రం ఏంటి, ఎలాంటి నియమాలు ఉన్నాయి, ఏం చేస్తే ఆ మంత్రం ఎలా చెప్పడం వల్ల మన కష్టాలు తీరిపోతాయి అన్న విషయాలన్నీ కూడా ఈరోజు మనం తెలుసుకుందామండి. మనకున్న ఇబ్బందులన్నిటిలో ముఖ్యమైనది ఆర్థిక ఇబ్బందులు. నిజమే కదండి. ఒక రూపాయి మన చేతిలో ఉంది అంటే మనం ధైర్యంగా ఉండగలం. అదే ఆ రూపాయి లేకుండా మనం అప్పు చేసి తెచ్చుంటే అనుక్షణం భయపడుతూ, బాధపడుతూ, కంగారు పడుతూ ఉండాలి. ఆ రూపాయి మనం ఎలా చెల్లించాలి, ఇంకొక రోజు వాళ్ళు మన ఇంటి మీదకి వస్తారేమో, మన కుటుంబాన్ని ఇబ్బంది పెడతారేమో అని చెప్పి అనుక్షణం బాధపడుతూ భయపడుతూ ఉంటాం కదా. మరి అంత మీరు భయపడే కంటే మనం చేసే ఉద్యోగం కానివ్వచ్చు, వ్యాపారం కానివ్వచ్చు, లేదా ఏదైనా పని కానీ, వీటిలోనే మనకు మంచిగా లాభాలు రావాలి, వచ్చిన దాంట్లోనే మనం కూడబెట్టుకోగలగాలి, అనవసర ఖర్చులు ఏమీ చేయకుండా మంచిగా వచ్చిన డబ్బుని మనం ఖర్చు పెట్టుకోగలగాలి, యూజ్ చేసుకోవాలి, ఇందులోనే మనం ఒక రూపాయి దాచిపెట్టుకోగలగాలి అని అనుకోవాలనుకుంటున్నప్పుడు ఈ మంత్రం అనేది మీకు చాలా మంచిగా యూజ్ అవుతుందండి. గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్, మీకున్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోవాలంటేనే ఈ మంత్రాన్ని పఠించండి. అలానే మీకున్న న్యాయమైన కోరికలు అయితేనే తీరుతాయండి. అన్యాయంగా ఒకరి డబ్బు నేను తీసుకోవాలి, వాళ్ళ సొత్తు నేను తినాలి, వాళ్ళు నాశనం అయిపోవాలి, వాళ్ళు పేదవాళ్ళు అయిపోవాలి, నేను డబ్బున్న వాళ్ళు అయిపోవాలి, ఇట్లా ఎప్పుడు కూడా కోరుకోవద్దు అనమాట. కేవలం ఎవరి కష్టాన్ని ఎవరైతే నమ్ముకొని ఉంటారో మీ కష్టాన్ని మీరు నమ్ముకొని ఆ భగవంతుణ్ణి కోరుకుంటే ఖచ్చితంగా ఏదైనా సరే జరిగే తీరుతుంది. ఇది సర్వ నిశ్చయంగా జరుగుతుందండి. దీంట్లో ఎలాంటి మార్పు అయితే ఉండదన్నమాట. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మంత్రంలోకి వెళ్ళిపోదామా? ఆ మంత్రం వచ్చి హనుమంతుడి మంత్రం అండి. అవునండి, ఆ రామ భక్తుని యొక్క హనుమంతుని మంత్రం. అది ఏంటి అంటే ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః. సో విన్నారు కదండి, ఇది మంత్రము. ఇది చెప్పుకున్నట్లయితే మీ ఆర్థిక కష్టాల నుంచి మీరు వెంటనే బయటపడతారన్నమాట. ఇది ఒక హనుమాన్ యొక్క కార్యసిద్ధి మంత్రం అని కూడా చెప్పుకోవచ్చండి. కార్యసిద్ధి మంత్రాలకి చాలా శక్తి ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ చాలా మందికి కూడా తెలిసి ఉంటుంది అనమాట. ఈ మంత్రాన్ని మీరు రోజు జపించడం వల్ల మీకు ధైర్యం వస్తుంది. అలానే చాలా త్వరగా మీకున్న సమస్యలన్నిటి నుంచి మీరు త్వరగా బయటపడగలరన్నమాట. మీకున్న ఆర్థిక సమస్యల నుంచి సులువుగా మీరు బయటపడ్డారు అంటే ఇక ఆల్మోస్ట్ మీకు సమస్యలన్నీ తీరిపోయినట్లు మీరు హ్యాపీగా కూడా ఉండొచ్చు కదా.
మరి ఈ మంత్రాన్ని మీరు స్టార్ట్ చేసే ఫస్ట్ రోజు మంగళవారం కానీ లేదా శనివారం కానీ హనుమంతుడి గుడిలోకైనా వెళ్ళి మీరు కూర్చొని రోజు చెప్పుకోవచ్చు. లేదు కుదరని వాళ్ళు స్నానం చేసిన వెంటనే ఫ్రెష్ అయ్యి చెప్పుకోవాలండి. చాలా నీట్గా ఉండాలి. హనుమంతుడికి మనం ఎంత నియమ నిష్టలతో చేస్తే మనకి అంత మంచి ఫలితం అయితే దొరుకుతుందన్నమాట. దీంతో పాటుగా ఇంకా టైం ఉంది, ఇంట్రెస్ట్ ఉంది అని అనుకునే వాళ్ళు హనుమాన్ చాలీసా చదువుకున్నా కూడా చాలా మంచిది. లేదు మాకు అంత సమయం లేదండి, మేము చాలా బిజీగా ఆఫీస్ వర్క్ వెళ్ళాలి, లేదంటే ఇంట్లో పిల్లలతో సమయం సరిపోతుంది, ఇంట్లో వండేదానికే సరిపోతుంది, మాది చాలా ఉమ్మడి కుటుంబం, మేము చేయలేము ఇట్లా అనుకునే వాళ్ళు ఏం పర్లేదండి. ఓం హనుమతే నమః అన్న మంత్రాన్ని మనస్ఫూర్తిగా ఫ్రెండ్స్ సరిగ్గా ఇరవై ఒక్కసార్లు చెప్పుకోవడానికి ట్రై చేయండి. లేదా నూట ఎనిమిది సార్లు చెప్పుకోండి, లేదంటే ఒక పదకొండు సార్లు అయినా చెప్పుకోండి, సరిపోతుంది. మనస్ఫూర్తిగా మనం ఒక పదకొండు సార్లు చెప్పుకున్న చాలండి, ఇంక ఏమీ కూడా చేయనవసరం లేదనమాట. మీకు వీలుంటే మంగళవారం కానీ శనివారం కానీ ఆ హనుమాన్కి తమలపాకుల మాల కానీ లేదా వడమాల కానీ ఇలా ఏదైతే మీకు వీలుగా ఉంటుందో అది సమర్పించండి. ఖచ్చితంగా మీ కోరికలన్నీ కూడా నెరవేరిపోతాయి. నైవేద్యంగా మీ చేతిలో ఏదుంటే అది సమర్పించుకోండి. లేదా మీ ఇంట్లోనే మీరు హనుమాన్ని పూజించుకునైనా సరే ఓం హనుమతే నమః అన్న మంత్రాన్ని చెప్పుకోవచ్చు. ఎలా ఎక్కడున్నా సరే మన ఫస్ట్ భక్తి శ్రద్ధలతో ఉండాలి. అలానే మన కోరిక అనేది సర్వనిశ్చయంగా మంచిదై ఉండాలి. ఒకరిని బాధ పెట్టకుండా ఉన్నదైతేనే ఖచ్చితంగా తీరుతుందన్నమాట. ఇలాంటి నియమాలు పాటిస్తూ మీరు ఈ హనుమతే నమః అన్న మంత్రాన్ని చెప్పుకున్నారు అంటే డెఫినెట్గా మీ లైఫ్లో చాలా మంచి రోజులైతే వచ్చేస్తాయి. ఇది నేను ఖచ్చితంగా చెప్పగలను, చెప్తాను కూడా. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా రిజల్ట్ అయితే ఉంటుంది. అలానే ఆ హనుమంతుడు మీతో ఉంటాడు. మీకు ఎల్ల వేళలా మీరు ధైర్యం కోల్పోకుండా నమ్మకంతో ఏదైనా సరే చేయగలరు. అలానే ధైర్యంగా ఎక్కడికైనా సరే వెళ్ళిపోగలరు అన్నమాట. సో విన్నారు కదండి, అది ఈ మంత్రము, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై హనుమాన్.